నమస్తే, నేను మీ రామ్మూర్తి. ఇక ఈరోజు వీడియోకి వెళ్ళినట్టయితే మనకు లక్ష్మీదేవి ఆగమనము మన ఇంట్లో స్థిరంగా ఉండాలి అనేటప్పుడు మనము ఈ కుబే లక్ష్మీదేవి ఆగమనం మన ఇంట్లో స్థిరంగా ఉండాలి. అంతేకాకుండా ఈ కుబేరుని యొక్క సంపద, ఎందుకంటే డబ్బుకు అధిపతి ఆయన అన్నమాట కుబేరుడు. ఆయన అనుగ్రహము మన పైన ఉండిందంటే మనకు అనేక అవకాశ మార్గాల ద్వారా, అనేక ఆర్థిక అవకాశాల మార్గాల ద్వారా మన జీవితంలోకి డబ్బు అనేది ప్రవేశిస్తుంది. అది ఏ రూపంలో కావచ్చు. మీరు కూర్చొంటే కూడా చాలు, మీకు ఆ డబ్బుని ఆయన ఆ అవకాశం ద్వారా మీ దగ్గరికి చేరుస్తాడు. ఈ పరిహారంకి అంత శక్తి ఉంది. దానికి మీరు ఏం చేయాలంటే ఒక ఇరవై రూపాయల నోటు మీ దగ్గర ఉన్నట్టయితే చాలు. Currency note twenty rupees currency note, పాత కరెన్సీ నోటు కావచ్చు, కొత్త కరెన్సీ నోటు కావచ్చు. ఈ ట్వంటీ రూపీస్ నోటు ఒకటి మీ దగ్గర ఉన్నట్లయితే దాని ద్వారా మీరు కుబేరుని యొక్క అనుగ్రహాన్ని సులభంగా పొందవచ్చు. అంతేకాకుండా కుబేరుడు ఎందుకంటే డబ్బుకు అధిపతి, ఆయనకి అధిష్టాన దేవత ఎవరు? లక్ష్మీదేవి. కాబట్టి ఇద్దరి అనుగ్రహం మీకు ఉండిందంటే మీరు చేస్తున్న వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో అనర్గళంగా మీకు అనేక అవకాశాలు వస్తాయి. ఇందులో ఏమాత్రం సందేహం లేదు. దానికి మీరు ఏం చేయాలంటే ఒక ఇరవై రూపాయల నోటు తీసుకోవాలి. దాంట్లో మనకి ఖాళీ ప్రదేశము ఒక ప్లేస్ ఉంటుంది. ఖాళీ, నేను నోటు చూపించే ప్రయత్నం చేస్తాను. ఖాళీ ప్రదేశం ఉంటుంది. ఆ ఖాళీ ప్రదేశంలో మీరు ఈ యొక్క ప్రక్రియను ఎప్పుడు చేయాలంటే ముఖ్యంగా శుక్రవారము శుక్రహోరలో చేయాలి. శుక్రహోర అనేది మూడు సార్లు మనకు వస్తుంది. ఉదయం ఆరు నుంచి ఏడు గంటల మధ్య వస్తుంది, మధ్యాహ్నం ఒంటి గంట నుంచి రెండు గంటల మధ్య వస్తుంది, రాత్రి ఎనిమిది గంటల నుంచి తొమ్మిది గంటల మధ్య మూడు సార్లు శుక్రహోర వస్తుంది. ఈ శుక్రహోరలో మీరు ఎప్పుడైనా ఈ యొక్క పరిహారం చేసుకోవచ్చు. దానికి మీరు శుక్రవారము ఈ నోట్ని మీ దగ్గర, అంటే గురువారం తెచ్చిపెట్టుకోవాల్సి ఉంటుంది. పాత నోటు ట్వంటీ రూపీస్ పాత నోటు కావచ్చు, కొత్త నోటు కావచ్చు, ట్వంటీ రూపీస్ తీసుకునేసి అందులో మీకు ఖాళీ ప్రదేశం ఒకటి కనబడుతుంది, వైట్గా ఖాళీ ప్రదేశం కనబడుతుంది. ఆ ఖాళీ ప్రదేశం మీరు ఏం చేయాలంటే ఎర్ర చందనం తీసుకో, ఇది చాలా ఇంపార్టెంట్. శ్రీగంధపు చెక్కలో పౌడర్ ఉంటుంది కాబట్టి దాన్ని కొద్దిగా వాటర్ వేసి మీ గంగాజలం వేసి దాంతో మీరు దానిమ్మ పూలు తీసుకొనేసి పైన శ్రీం అనే అక్షరాన్ని రాయాలి. అటు నుంచి నేను చూపిస్తాను. కింద మీకు ఐదు అనే సంఖ్య, అదే దానిమ్మ పూలతో అదే శ్రీగంధంతో మీరు ఐదు అనే సంఖ్య రాయాలి. దాని కింద మీరేం రాయాలి? ఓం అనే పదాన్ని రాయాలి. ఈ మూడు పదాలు రాసి మీరు సంకల్పం చేయాలి. కుబేరుని అనుగ్రహము నాకు నా జీవిత అంతమున్నంత వరకు ఉంటుంది, లక్ష్మీదేవి అనుగ్రహం కూడా సంపూర్ణంగా నా పైన ఉంది. నేను చేస్తున్న, మీరు ఏదైతే చేస్తూ ఉన్నారో ఆ వృత్తిలో కావచ్చు, వ్యాపారంలో కావచ్చు, ఉద్యోగంలో కావచ్చు, ఏదైనా కానీ అన్నిట్లో కూడా నాకు అన్నీ కలిసి వస్తుంది అని మనసా వాచా కర్మణ పూర్తిగా మీరు నమ్మి విశ్వసించి ఎప్పుడైతే ఈ మూడు పదాలని రాస్తారో, శ్రీం ఐదు ఓం అనే మూడు పదాలని రాసి సంకల్పం చేస్తారో, మీకు ఆ రోజు నుంచి ఆ శుక్రవారం, ఏ శుక్రవారం నెక్స్ట్ కమింగ్ వస్తాను కాబట్టి మనకి ఆ శుక్రవారం నుంచి మీరు జీవితం అంతం వరకు కూడా మీకు అనేక ఆర్థిక అవకాశాలు ఈ కుబేరుని వల్ల వస్తుంది. ఎందుకంటే అంత పవర్ఫుల్గా ఉంటుంది. ఎందుకు ఈ పదాన్ని చెప్తా ఉన్నానంటే శ్రీం అనేది లక్ష్మీదేవికి చాలా ఇంపార్టెంట్. అందుకే మనము శ్రీం శ్రీయే నమః అంటా ఉంటాం. ఓం అనేది ఈ సృష్టికి మూలం, ఇది కూడా చాలా ఇంపార్టెంట్. ఇది కుబేరునికే కాదు, ప్రతి ఒక్క దేవతకు కూడా మనము ఏ ఒక్క పదం చేసినా కానీ మనకు మంత్రానుష్ఠానంలో ఓం అనే పదాన్ని సృష్టికి మూలం కాబట్టి దానికి అంత పవర్ ఉంది. ఈ ఐదు అనే సంఖ్య ఏమరా అంటే మనం ఏమి తీసుకున్నా కానీ ఈ ప్రకృతి నుంచే మనం తీసుకోవాలి, పంచభూతాల నుంచి తీసుకోవాలి. భూమి లేకుండా మనం లేదు, గాలి లేకుండా మనం లేదు, నీరు లేకుండా మనం లేదు, ఈ పంచభూతాలు లేకుండా మనం లేదు. కాబట్టి ఈ పంచభూతాల నుంచే మనకు కావాలి. కాబట్టి ఐదు అనే సంఖ్య చాలా ప్రధానమైనది, మీ జీవితంలో మార్పును తీసుకొస్తుంది. ఈ విధంగా ఎవరైతే ఈ నోటింగ్కి ఈ విధమైనటువంటి పరిష్కారం చేస్తారో, ఈ యొక్క పరిష్కారం చేస్తారో వాళ్ళకి జీవితం అంతవరకు అనేక డబ్బుకు కొరత లేకుండా మీరు ఇప్పుడు ప్రస్తుతం ఉన్న స్థితి నుంచి ఉన్నత స్థితికి పోతారు అనే దాంట్లో ఏమాత్రం సందేహం లేదు. ఈ ప్రక్రియ అంతా పూర్తయిన తర్వాత మీరు ఆ నోట్ని ఏం చేస్తారంటే మీ పర్సులో కానీ, మీరు ఏ ఎక్కడైతే డబ్బు దాచుకుంటారో ఆ ప్రదేశంలో కానీ ఆ నోట్ని ఉంచండి. ఈ విధంగా ఒక నెల రోజుల పాటు ఉంచండి. మొదటి శుక్రవారం స్టార్ట్ చేసుకునేసి ఆ నోట్ని ఆ పరిహారం చేసిన తర్వాత ఆ నోట్ని నెల రోజుల పాటు మీరు ఆ ప్రదేశంలో పెట్టండి. అటు తర్వాత మీరు నెక్స్ట్ నాలుగో శుక్రవారము ఆ నోట్ని తీసుకెళ్ళి దేవాలయం, మహాలక్ష్మి దేవాలయంలో కానీ అమ్మవారి దేవాలయంలో కానీ ఆ నోటిని ఆ యొక్క హుండీలో వేసేయండి. మళ్ళీ ఐదో శుక్రవారము, ఎందుకంటే మీ జీవితాంతం మీకు ఈ విధంగా మీకు లక్ష్మీదేవి కుబేరుని యొక్క అనుగ్రహం కావాలి అంటే ఈ ప్రక్రియ మీరు కొనసాగిస్తూ ఉండాలి. కాబట్టి ఈ ప్రక్రియని కొనసాగించండి. దీన్ని చేసే దానివల్ల మీకు అష్టైశ్వర్యాలు, భోగభాగ్యాలు, కుబేరుని యొక్క అనుగ్రహంతో పాటు లక్ష్మీదేవి సంపూర్ణంగా మీ పైన మీ జీవితాంతం ఉంటుంది అనేది ఏమాత్రం సందేహం లేదు. ఇక ఈ వీడియోను లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much. Me Ramamurthy.